హాయ్ గాయ్స్, మనం ఇప్పుడు బొటానికల్ గార్డెన్కి వెళ్తున్నాము. ఈరోజు సండే వీకెండ్, సో మా వీకెండ్ ప్లాన్ అదే. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం ఏమేమి ఉంటాయో. Hi guys, hi again. ఇల్లు చూడండి, ఒక్కొక్కటి అదిరిపోయింది. ఇలా పాత పాత ఏరియాస్లో ఇల్లు చాలా బాగుంటాయి. ఇలాంటి హౌసెస్ చూసి మోసపోవద్దు, అలాంటి హౌసెస్ రావట్లేదు ఇప్పుడు కొనుక్కుందామంటే. అటు సైడ్ కూడా ఉన్నాయని చూపెట్టలేకపోతున్నా. మేము అట్లాంటా బొటానికల్ గార్డెన్కి వెళ్ళే రూట్లో ఇల్లులు చాలా బాగుండే. ఇంకా చాలు అని చెప్పేసి క్లోజ్ చేస్తున్నాడు మా ఆయన glass. Look at Atlanta downtown.
To your right.
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడే చూసుకున్నాను, థర్టీ త్రీ పర్సెంట్ ఉంది. ఆమ్, నేను బొటానికల్ గార్డెన్లో వీడియోస్ తీయగలగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇంకా త్రీ మినిట్స్లో మనం రీచ్ అయిపోతాం. సో త్రీ మినిట్స్లో ఎంత ఛార్జింగ్ అవుతుందో తెలియదు, కానీ thirty three percent is okay అనిపిస్తుంది. Let's see what happens. ఈరోజు వెదర్ బ్యూటిఫుల్గా ఉంది, చాలా ఎండగా ఉంది. Wow, beautiful downtown. ఎప్పుడైతే ఒక వ్యూ బ్యూటిఫుల్ ఉంటే దానికి లెఫ్ట్ అన్న రైట్ అన్న తిప్పుతాడు మా ఆయన. అంటే లొకేషన్ అటువైపు ఉంటే ఆయన కూడా ఏం చేయలేరు అనుకోండి. వీళ్ళందరూ బొటా బొటానికల్ గార్డెన్ నుంచే వస్తున్నారా ఏంటి? ఆయననే వంచాలా ఏంటి?
It's a one-way car.
Yeah, wow, ఇల్లు చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, త్రీ మినిట్స్లో త్రీ పర్సెంట్ ఛార్జింగ్ అయ్యేలా చూసుకుందాం. వీడియో ఆఫ్ చేస్తున్నాను. గార్డెన్లో ఎంటర్ అయినప్పుడు కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Botanical Garden.
మనం
Awesome. Thank you.
మనం వచ్చేసాము బొటానికల్ గార్డెన్కి. ఇప్పుడు పార్కింగ్ చేసుకొని వెళ్దాం. మనం అంటే మనం కాదు, మేము. Yeah, cutie, see this cutie.
That's it.
వచ్చేసాం friends.
Hi.
Can you guys park in the parking deck? All right, you'll need that when you exit. And there's a map.
Thank you.
Thank you so much.
Have a good visit.
You too. Restroom.
Just a minute friends, rest room వెళ్ళేసి వస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఎంటర్ అయిపోయాము.
That's it.
Okay friends, we entered into the botanical garden um, and a quick update, thirty three percent నుంచి త్రీ మినిట్స్ పెడితే థర్టీ ఎయిట్ పర్సెంట్ అయింది. అంటే ఎంత పర్సెంట్ అయిందో కమెంట్ చేయండి చూద్దాం.
కాదు, you wanna take a look at the map and drive us?
మాకు ఒక మ్యాప్ ఇచ్చారు అండ్ టికెట్ కూడా తీసుకున్నాం. టికెట్ ఎంత?
ఇద్దరు కాదు.
ఇద్దరికి కలిపి అరవై డాలర్లు. సో ఈ మ్యాప్ చూసుకుంటూ ఎక్కడికి వెళ్ళాలో చూసుకుంటూ వెళ్దాం.
You are different plan.
ఓకే, హోప్ఫుల్లీ నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వద్దని అనుకుంటున్నా. Let's see. Oh, look at this beautiful flowers, మస్త్ క్యూట్ ఉన్నాయి కదా గైస్. ఈ మ్యాప్ అస్సలు అర్థం కావట్లేదు, మస్తు క్లమ్జీగా ఉంది. మేము ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యాము. ఇక్కడ రెస్ట్ రూమ్ తీసుకొని ఇలా ఎంటర్ అయ్యాము. చూస్తే ఇంత పెద్ద ఉంది ఈ గార్డెన్, బట్ ఎట్ సైడ్ వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. సో
ఇట్లా అవుటర్ లూప్ వేసుకుని వస్తున్నా ఏమేమో అని చెప్తారు.
మన ఒక దారి చూసుకొని దాని నుంచి వెళ్తూనే ఉండాలి. ఏది ఏది కనిపిస్తే అది చూద్దాము అని ఫిక్స్ అయినాం. ఈ మ్యాప్ అంత పట్టించుకోవద్దని ఫిక్స్ అయినాం ప్రస్తుతానికైతే. సో మేము ఇలా ఇటు నుంచే వెళ్ళినాం కార్ నుంచి. సో ఈ బ్రిడ్జ్ ఇటు నుంచే వెళ్ళినాం. సో నెక్స్ట్ ఏమైనా మంచి వ్యూ కనిపిస్తే మళ్ళీ చూపిస్తా. ఓకే, అక్కడ చూడండి, అదేంటో ఎల్లో కలర్లో ఉంది. I think అది గ్లాస్తో చేసింది అనుకుంటా. సో మనం అక్కడికి అసలు చేరుకుంటామా లేదా అనేది చూడాలి ఇప్పుడు. అంటే అది కింద ఉంది, మేము ఇప్పుడు పైన ఉన్నాము. సో దాని దగ్గర చేరుకుంటే వి వన్ అని అర్థం. అంటే చూద్దాం అసలు మేము ఎక్కడికి వెళ్దాం అంటే, we're not looking at the map కదా. సో చూద్దాం. ఒక చిన్న వాటర్ ఫాల్స్ టైప్ కూడా ఉంది. Let's see. ఇంత ఇంతకుముందు చెప్పిన దానికి వెళ్ళడం ఏమంత కష్టం కాదని ఇప్పుడే అర్థం చేసుకున్నాము. Because I think మనం దాని దగ్గరికి వెళ్తున్నాం. ఓ we messed up. అటు వెళ్ళాలంటే ఇటు తిరిగి అదంతా తిరగాలి. మంచి వాకింగ్ అవుతుంది ఫ్రెండ్స్, కానీ నాకు ఆకలిస్తుంది. ఏమైనా తినడానికి ఉంటాయో చూడాలి. Finally we reached our destination. అసలు వాటర్ ఫ్లో అవుతుంటే దాని సౌండ్ కానీ, ఈ నేచర్లో వచ్చే సౌండ్ కానీ ఎంత పీస్ఫుల్గా ఉంటాయి కదా. నేను ఇలాంటి గార్డెన్స్కి, బొటానికల్ గార్డెన్స్కి కానీ ఏదైనా గార్డెన్స్కి రావడానికి అందుకే ఇష్టపడతా. ఇక్కడ రకరకాల ప్లాంట్స్, ట్రీస్, ఫ్లవర్స్, అసలు ఇన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయా, ఇన్ని రకాల ప్లాంట్స్ ఉంటాయా అని తెలుసుకోవచ్చు. నాకు చాలా ఇంట్రెస్ట్, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఆ ఎల్లో కలర్ ఏంటి అని చూద్దాం. చూడండి, సౌండ్ సౌండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. Over view.
వీటిని చూస్తే చిన్నప్పుడు పెప్సీ కోలా ఉంటుంది కదా,
Mm, yep.
Like ఒక ప్లాస్టిక్ దాంట్లో ఐస్ గడ్డ కలర్ వేసి ఇస్తారు, అట్లానే అనిపిస్తుంది. ఇది గ్లాస్తో కన్స్ట్రక్ట్ చేసినట్టుంది. Beautiful, right? అసలు నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టను, నేను I'm not into that. But ఈ బర్డ్స్ చేసే మ్యూజికే పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లా ఉంది, అంత natural music. Yeah so that's about it. అసలు ఇదేంటో చూద్దాం. Oh, there's nothing about this here. So let's go to our next destination. <laughs> Not destination but next ఏం బాగుంటుందో అక్కడ చూద్దాం. Look at this. Wow. Oh my god, wasted guys, wasted. ఎందుకంటే నేను ఇక్కడికి వస్తున్నా అని చూసినప్పుడు మ్యాప్స్లో ఈ పిక్చర్ చూసి వావ్ అనుకున్నా, బట్ ఈ పిక్చర్ ఇప్పుడు ఇట్లా లేదు. ఇది ఎర్లీ స్ప్రింగ్లో ఇలా ఉంటుంది. ఇప్పుడు స్ప్రింగ్ అయిపోయింది, ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇట్లా లేదు. ఇప్పుడు నార్మల్గా ఇట్లా ఉంది. So I'm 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 super upset. Yeah, అసలు ఇది ఒరిజినల్గా చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుండే. ఎయిటీన్ థౌజండ్ స్మాల్ ప్లాంట్స్తో అట్లా బిల్డ్ చేస్తారు. Wow, an impressive woman. Yeah, నిజంగానే impressive. Okay, let's go to another area. Oh, ఇక్కడ ఒక ఓవర్లుక్ ఉంది. లైక్ ఒక ఏరియా ఇక్కడ నుంచి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ రెండు స్వింగ్స్ ఇచ్చి ఇలా ఉంది. వావ్, రోజు సాయంత్రం అయినప్పుడు ఈ ఉయ్యాల్లో కూర్చొని ఈ వ్యూ ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది ఒకసారి ఊహించుకోండి అసలు. ఇవన్నీ టూలిప్స్ ఉండే అనుకుంటా, చూడండి అన్నీ అయిపోయినాయి. మేము రాంగ్ టైంలో వచ్చాము యాక్చువల్లీ. స్ప్రింగ్లో వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనుకుంటా వ్యూ. బట్ మేము దీనికోసమని సపరేట్గా రాలేదు, ఇటు సైడ్ వచ్చినామని చెప్పేసి వచ్చినాం. ఎట్లా సండేనే కదా అని చెప్పేసి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా స్ప్రింగ్లో రావాలి. I'm trying to capture ఈ తేనెటీగలు ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నా. యా, బాగుంది కదా view. My husband is enjoying his time, his view, his own space. <laughs>
It's, it's a beautiful overlook. And here she is enjoying the view. Sunset time and sun is in the clouds. So
Finally ఇక్కడ ఒక స్నాక్ బార్ కనిపించింది. నాకు ఆకలిస్తుంది కదా, ఏదో ఒకటి తీసుకుందామని వచ్చినాం.
mm.
మేము పాప్కార్న్ అండ్ ఒక పాప్సికల్ తీసుకున్నాం. వీటన్నిటికీ పది డాలర్లు. Popsicle and Chicago style popcorn అంట, ఎలా ఉంటుందో చూడాలి. పాప్సికల్ మాత్రం చాలా బాగుంది. మ్యాంగో పాప్సికల్ సేమ్, అంటే మ్యాంగో ఫ్లేవర్ ఉంది, అంటే mango puree, mango ప్యూరీలా ఉంది.
It's a mix of caramel and uh,
పాప్కార్న్ స్పైసీ ఉంటుంది అనుకున్నాం కానీ తీయ ఉంది.
cheese flavor.
అందుకే ఇంగ్రీడియంట్స్ చూసి తీసుకోవాలి. సారీ గైస్, నోట్లో పాప్సికల్ ఉంది అందుకే మాట్లాడొస్తలేదు. నెక్స్ట్ రోజ్ గార్డెన్ అని ఉంది. Let look at some roses and enjoy our popsicle.
Rose garden అన్నారు కానీ చాలా తక్కువ రోజెస్ ఉన్నాయి, బట్ ఉన్న వరకు చాలా బాగున్నాయి. పర్పుల్ కలర్ రోజ్ చాలా బాగుంది కదా. ఎక్కడైనా దొరికితే నేను తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి అనిపిస్తుంది. Purple colour beautiful right. ఇది నా దగ్గర ఉంది ఈ కలర్. అండ్ ఇది క్యూట్ రైట్. వైట్ కనిపిస్తుంది అని ఇది కెమెరాలో వైట్ కనిపిస్తుంది కానీ లైట్ పింక్లో చాలా క్యూట్గా ఉంది. ఇవన్నీ చిన్న చిన్న రోజెస్ అనుకుంటా, ఇంకా పూయలే. ఇది bright pink colour. Wow wow, orange colour. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది ఈ colour rose plant. Cute. White white colour మా మమ్మీకి చాలా ఇష్టం white colour rose. Mom, this is for you. ఈ ఫ్లవర్ క్యూట్ ఉంది కదా. ఇదేం ఫ్లవర్ నాకు తెలియదు, I'm sorry, తెలిస్తే చెప్పండి. పాప్సికల్ అయిపోయింది. ఇక్కడ ఒక ఆర్కిడ్ సెంటర్ ఉంది, ఇందులో అన్ని ఆర్కిడ్ ప్లాంట్స్ ఉంటాయి. సో చూద్దాం ఏమేమి ఉంటాయో. ఇక్కడ ఒక ఫోటో స్పాట్ లా ఉంది.
Wow guys, tropical rain ఫారెస్ట్కి వచ్చిన ఫీల్ ఉంది. ఇవి ఏం ఫ్రూట్స్ అబ్బా మర్చిపోయా. చాక్లెటా, కోకో ఫ్రూట్సా? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఫుల్ హ్యూమిడిటీ ఉంది ఇక్కడ. Wow,
Cacao.
Oh wow, Yeah చెప్పా కదా, చాక్లెట్, చాక్లెట్ ఫ్రూట్.
Cacao.
మేము వచ్చి లిటరలీ టెన్ సెకండ్స్ అవుతుంది, ఇప్పుడే చెమటలు వచ్చేస్తున్నాయి, అంత హ్యూమిడ్ ఉంది ఇక్కడ. Wow wow, entrance to paradise లా ఉంది. వావ్, ఓ వావ్,
Mm.
ఓ వావ్. ఆ సౌండ్ కూడా ఏదో ఫారెస్ట్లో వచ్చినట్టు వస్తుంది సౌండ్ కూడా.
Mm. Setup.
నా సెటప్ అది నిజంగా సౌండా?
Setup.
అదేదో పురుగులు చేస్తాయి సౌండ్. వావ్, ఈ ఆర్కిడ్ ప్లాంట్స్ అండ్ ఇక్కడ ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్, ఫొటోస్ ఫొటోస్కి చాలా బాగుంటుంది.
I wish ఇవన్నీ ఈ ప్లాంట్స్ అన్నీ నా ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుంది. I wish that one day ఇక్కడ ఉన్న ప్లాంట్స్ అన్ని రకాలు ఒక్కొక్కటైనా నా ఇంట్లో ఉంటే బాగుంటుంది. ఇది what the heck, open open. ఇది ట్రాపికల్ హై ఎలివేషన్ హౌస్ అంట. చల్లగా ఉంది, తీయగా ఉంది కాదు, చల్లగా ఉంది ఇందులో. వా, అసలు ఈ ఎన్వైరన్మెంట్ ఎంత బాగుంది కదా. అటు సైడ్ నుంచి బాగుంది, అటు సైడ్ నుంచి పోదాం. ఈ ఎంట్రన్స్ బాగుంది. I mean actually ఇటు నుంచి అనుకుంటా ఎంట్రన్స్. ఈ బాక్స్డ్ ప్లాంటర్స్ చాలా బాగున్నాయి. ఏంటి యాక్చువల్లీ ఇది కాదు, ఆ, మేము ఒకసారి నా బర్త్డేకి పెన్సిల్వేనియాలో లాంగ్వుడ్ గార్డెన్స్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళినాము. అస్సలు ఇది చాలా ఆమ్, బాగుంది, బట్ అది ఇంకా న్యాచురల్గా న్యాచురల్గా ఉంటుంది. నిజంగా ఫారెస్ట్లోకి వెళ్ళినట్టు, నిజంగా ఒక ప్లేస్కి వెళ్ళినట్టు ఉంటుంది. ఇక్కడేమో ఒక పాటెడ్ ప్లాంట్స్ పెట్టిండ్రు అక్కడ ఇక్కడ, పాటెడ్ ప్లాంట్స్ అని ఈజీగా తెలిసిపోతుంది. బట్ అక్కడ ఆ, అక్కడ ఆమ్, అది అది ఒక అదొక సెటప్ లాగా అనిపించదు, న్యాచురల్గా ఫామ్ అయిన ఒక ప్లేస్లా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే, నేను యుఎస్ఏకి వచ్చినప్పటి నుంచి నేను విజిట్ చేసిన ప్లేసెస్లో the best the best place అంటే అదే, my favourite. అది నా బర్త్డే రోజు విజిట్ చేయడం, బర్త్డే రోజు కాదు బట్ బర్త్డేకి వెళ్ళిన ట్రిప్లో విజిట్ చేయడం ఇంకా స్పెషల్. I like that. అది నేను అస్సలు మర్చిపోలేను. ఎవరికైనా అదే చెప్తా ఉంటా ఎప్పుడైనా.
అది బాగుంటుంది, ఇంకా చాలా న్యాచురల్గా ఉంటుంది. మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు ఏంటది పెన్సిల్వేనియా, పెన్సిల్వేనియాలో Longwood Gardens, Philadelphia.
Philadelphia.
So try చేయండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అది ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. ఇది కొంచెం సెటప్ చేసినట్టుగా అనిపిస్తుంది, అన్యాచురల్గా ఉంది. అది చాలా న్యాచురల్గా ఉంటుంది. But this is also good. మీరు అట్లాంటాలో ఉంటే లేదంటే అట్లాంటాకి వస్తే ఒక ఈవినింగ్ ఇక్కడ స్పెండ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఒక ఈవినింగ్ నేచర్లో స్పెండ్ చేస్తే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. అండ్ చూడండి క్యూట్ ఉంది కదా. యా మేము ఎక్కడికి వెళ్ళినా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుంటాం. మా ఫ్రిడ్జ్ మీద అంటే నా సబ్స్క్రైబర్ అయితే తెలిసే ఉంటుంది. సో మేము ఇప్పుడు ఇది తీసుకుందాం అనుకుంటున్నాం. దీని మీద రాసుంది అట్లాంటా బొటానికల్ గార్డెన్ అని. అండ్ దీని మీద రాసలేదు. ఫస్ట్ ఇది తీసుకుందాం అనుకున్నాం కానీ ఈ రెండు సేమ్ రేటు. అసలు మేము ఇది చూడలేకపోయినాం, బట్ ఇది బాగుంది. Yes, that's it guys. అయిపోయింది మా బొటానికల్ గార్డెన్ టూర్. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. బట్ ఇంటికి వెళ్ళే ముందు జైకాలో మట్కా కుల్ఫీ తీసుకొని తినుకుంటూ ఇంటికి వెళ్దామని ప్లాన్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు అట్లాంటాకి వచ్చినప్పుడు లేదా మీరు అట్లాంటాలో ఉంటే జైకాలో మట్కా కుల్ఫీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay, we came to Zaika for to have some snacks. We got uh, chilli chicken and malai kulfi. Friends, నాకెందుకో నాన్ తినాలనిపించింది. సో ముగ్లై చికెన్ విత్ ఒక నాన్ తీసుకున్నా. తిన్నాము. మిగిలిన ముగ్లై చికెన్ ఇంటికి తీసుకెళ్తున్నాము. Okay, that was it. Matka malai kulfi తింటూ ఇంటికి వెళ్తున్నాము. We enjoyed our Sunday. I hope you all enjoyed this video. Thank you for watching this video. Until next time, bye bye.